హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. AP వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా తినే కోడి కూర చిల్లుగారే. ఏపీ వాళ్ళైతే చిల్లుగారెలు అంటారు, మేమైతే మినపవడలు అంటాము Telangana లో. నా బెస్ట్ ఫ్రెండ్ అడిగింది, నాటుకోడి పులుసుతో మినపవడలు చూపించవే అని అడిగింది. సో తన కోసం ఈరోజు నేను ఈ recipe ని చూపిస్తున్నాను. అంతేకాకుండా మటన్ కర్రీ, బగారా రైస్ కూడా మిస్ అవ్వకుండా చూడండి video మొత్తం. ముందుగా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా లేదంటే ఇలా తురుములా చేసుకొని మంచి ఫైన్ పౌడర్లా మిక్స్ చేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకొని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు నేను 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఈ 4 ఆనియన్స్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని స్మూత్ పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. నాటుకోడి కేజీ వరకు ఉంది అండ్ అంతేకాకుండా మటన్ కర్రీ పావు కేజీ. సో దానికి ఆ రెండింటికి సరిపోయేంత ఆనియన్ పేస్ట్ని రెడీ చేశాను నేను. ఈ ఆనియన్స్ని ఫ్రై చేసి మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా వేసుకున్నా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. కేజీ chicken కి నేను ఇన్ని కాజులను తీసుకున్నాను. కాజులు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. 3 పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేశాను. ఇంకా ఉల్లి కూర లైట్గా యాడ్ చేస్తున్నాను, ఇంట్లోనే ఉంది ఇది, ఫ్రెష్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో 2 యాలకులను 2 లవంగాలను యాడ్ చేసి దంచి రెడీగా పెట్టాము. 2 టీ స్పూన్స్ వరకు ఉంటుంది కేజీ chicken కి 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బగారా ఆకు 3 తీసుకుంటున్నాను. మసాలాలు మరీ ఎక్కువగా కాకుండా ఎన్ని ఉండాలో అన్ని ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, మాటల్లో చెప్పలేము. ఆయిల్ వేడవగానే పచ్చిమిర్చిని బగారా ఆకులను వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో లవంగాల యాలకులను దంచుకోకపోతే ఇలా తాలింపులో యాడ్ చేసుకోండి. ఇంకా దాల్చిన చెక్కను కూడా వేసుకుని దీన్నంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కాజులను ఇంకా ఉల్లి ఆకులను కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ ఏంటంటే మటన్లోకి కూడా మిక్స్ చేశాను కదా, మటన్ పావు కేజీ మటన్కి లైట్గా ఆనియన్ పేస్ట్ ఉంచి మిగతాదంతా ఇందులో వేసేస్తున్నాను. ఈ నాటుకోడి పులుసు కాకుండా మామూలు కోడి ఉంటుంది కదా, ఆ కోడి అండ్ మటన్ కర్రీ ఇంకా అన్నీ కూడా నేను లింక్స్ ఇస్తాను, చూడండి, చాలా బాగుంటాయి. ఆనియన్స్ని ఫ్రై చేయకుండా మిక్స్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్లో కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కోకోనట్ పౌడర్ని 3 టీ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో chicken ఉంది కదా, దాన్ని బాగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ నాటుకోడిని బాగా కాల్చిన తర్వాత ఇలా కట్ చేశారు. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే తీసుకురాగానే నేను ఓపెన్ చేసి చూసాను, అందుకే ముందు వాష్ చేయలేదు. ఈ గ్రేవీ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత వచ్చింది. Natukodi అనేది ఉడకడానికి చాలా టైం పడుతుంది, అంత ఈజీగా ఉడకదు. మరీ ఎక్కువ పెద్ద పీసెస్గా కాకుండా చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇది ఆల్రెడీ వాష్ చేసి చాలా ఫ్రెష్గా ఉంది, బట్ అయినా కూడా 3-4 టైమ్స్ వాష్ చేసుకుంటే బాగుంటుందని మళ్ళీ వాష్ చేస్తుంది. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలాలో ఈ పీసెస్ మొత్తాన్ని యాడ్ చేస్తున్నాను. కర్రీ కానీ ఇంకా పీస్ తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుండాలంటే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యి ఇందులో ఆయిల్ రావాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. నేనైతే 10 మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై చేశాను. 10 మినిట్స్ తర్వాత చూడండి ఎలా ఆయిల్ సెపరేట్ అయిందో. 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఈ నాటుకోడి అనేది వాటర్ వాటర్గా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఫ్రైలా ఉంటే అసలు బాగుండదు. అందుకని వాటర్ ఎక్కువే పడతాయి. కేజీ chicken కి ఎంత సాల్ట్ అయితే సరిపోతుందో మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. చిల్లీ పౌడర్ అయితే 3 టీ స్పూన్స్ యాడ్ చేశాను. మేము ఎక్కువ స్పైసీగానే తింటాము, ఎక్కువ స్పైసీగా తినని వారు కొద్దిగా తగ్గించి యాడ్ చేసుకోండి. కోడి ఎక్కువగా ముదిరినా కూడా ఇంకా ఎక్కువ టైం పడుతుంది, ఇంకా ఎక్కువ వాటర్ పడతాయి కుక్ అవ్వడానికి. ఇదంతా బాగా ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈలోగా మనం vadalu ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను, లింక్ ఇస్తాను చూడండి. చాలా ఈజీ. మనకు ఎంత అయితే vadalu కావాలో, ఎంత ఎక్కువ vadalu కావాలో దానికి తగ్గట్టుగా మినపప్పును తీసుకొని 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 అవర్స్ నానబెట్టుకొని మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే కూడా యూజ్ చేయొచ్చు. పిండి ఎక్కువ వాటర్ వాటర్ కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. ఇందులో సాల్ట్ని జీలకర్రని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. నేనైతే 1 డే ముందే నానబెట్టి మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ యూజ్ చేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుంటున్నాను. మామూలుగా ఆయిల్ దగ్గరనైతే అంశుని అస్సలు ఉంచను. డీప్ ఫ్రైస్ కానీ ఏమైనా చేసేప్పుడు వాడిని అస్సలు దగ్గరికి రానివ్వను. ఇక్కడ ఆయిల్ ప్యాన్ పెట్టా కాబట్టి ఇంకా వాడిని అస్సలు రావద్దని కిందకి దింపేశాను. chicken కుక్ అవ్వడానికి చాలా టైమే పట్టేలా ఉంది. మూత పెట్టేసి ఇంకా అలాగే వదిలేసాను మరోసారి చూసి. ఆయిల్ వేడైంది, ఇంకా లేట్ చేయకుండా vadalu వేసేసుకుందాం. పిండి హ్యాండ్స్కి అతుక్కోకుండా వడ నీట్గా రావాలన్నా, షేప్ బాగా రావాలన్నా ఖచ్చితంగా ప్రతి వడ ప్రిపేర్ చేసే ముందు వాటర్లో హ్యాండ్ని డీప్ చేసిన తర్వాతే ఇలా వడ షేప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను మరీ పెద్ద పెద్ద vadalu వేయట్లేదు, ఎందుకంటే నాకు మరీ పెద్దగా వడ ఉంటే ఇష్టం ఉండదు.
సూర్య కానీ అంశు కానీ ఇలా చిన్నగా వడలు ఉంటేనే ఇష్టం. సో అందుకని నేను చిన్న చిన్నగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వడలకు ఉట్టి మినపప్పు కాకుండా బియ్యాన్ని కూడా కొన్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు క్రిస్పీగా రావడం కోసం. ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉండాలంటే హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ ఎక్కువగా పట్టేస్తుంది. ఇదే విధంగా మిగిలిన వడలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. అంశు అస్సలు తినడు. అండ్ ఇందులో ఆనియన్స్ కానీ ఇంకా కొత్తిమీర అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాడు తినడని ఇంకా నేను నార్మల్గా లైట్గా జీలకర్ర వేసి యాడ్ చేసి చేసేసాను. సరే, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చలేదు. vadalu మరీ పెద్ద సైజులో చేసుకుంటే పిండి పిండిగా ఉంటాయి లోపల. సో అందుకని ఇలా చిన్నగా వేసుకుంటే బాగుంటాయి. వడలైతే రెడీ అయ్యాయి. ఇంకా chicken అయ్యిందంటే తినేయడమే. అంశుకి అన్నిటికన్నా ఎగ్ అంటేనే చాలా ఇష్టం, అందుకని ఎగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ఒక దాంట్లో ఎగ్ ఉడకబెట్టాము, ఇంకో దాంట్లో chicken కుక్ అవుతుంది, ఇంకో దాంట్లో vadalu ఫ్రై అవుతుంటే ఇంకో దాంట్లో మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. చివరగా కొద్దిగా అంటే 2 టీ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేశాను. 5 మినిట్స్ తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే టేస్టీ టేస్టీ నాటుకోడి పులుసు రెడీ. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, నోరూరుతుంది కదా. సో లేట్ చేయకుండా మీరు ఈ టేస్టీ recipe ని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా video అయిపోలేదు, చివరి వరకు చూడండి. సో ఇంకా తినడానికి నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. నేను ఎక్కువగా ఆయిల్ ఫుడ్ తినను, అందుకని రెండే పెట్టుకున్నాను vadalu. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం నాటుకోడి పులుసుతో vadalu తినడం అంటే? Telangana లో మేమైతే ఎక్కువగా ఈ chicken కర్రీ కానీ ఈ నాటుకోడి పులుసుతో కానీ ఎక్కువగా పూరీలు చపాతీలు తినడానికి చాలా ఇష్టపడతాము. ఇంకా మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసాము అండ్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేశానో నేను నెక్స్ట్ video పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా అమ్మ, అన్న, నేను, అంశు కలిసి తింటున్నాము. ఒక video లో అన్నీ చూడడం మీకు కూడా టైం ఉండదు కదా, బోర్ కదా. సో అందుకనే ఇంకో video అప్లోడ్ చేస్తాను. వీడు తినడం తక్కువ, ఓవర్ యాక్షన్స్ ఎక్కువ. తిన్నదేం లేదు కానీ చాలా బాగుంది, సూపర్ మమ్మీ అని చెప్తున్నాడు. మీకు నా video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి, మీకు ఈ recipe ఇష్టమా లేదా, మీలో ఎంతమందికి ఈ recipe అంటే ఇష్టము అని. ఇంకా మరెన్నో మంచి మంచి రెసిపీస్తో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.